Hi, hello, welcome to my channel. మీరు చూస్తున్నారు చించినాడ గోదావరి అండి. ఇప్పుడు టైం 6 అయిందండి. ఇంతకు ముందే వర్షం కూడా పడిందండి. చల్ల చల్లగా కూల్ కూల్గా ఉంది కదండి. గోదావరిని చూడడానికి చాలామంది వస్తున్నారండి. ఎందుకంటే ఈ టైంలో చల్లగా కూల్ కూల్గా ఉంది కాబట్టి మనకి ఇలాంటి ప్లేస్కి వెళ్ళాలనిపిస్తుంది. బ్రిడ్జ్ మీద నుంచి కిందకి వెళ్ళే దారండి ఇది. వెదర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. కూల్ కూల్గా చల్ల చల్లగా ఉంది కదండి. గోదావరికి వెళ్ళే దారండి ఇది. ఈ టైంలో వెళ్ళాలంటే గోదావరిని చూడడానికి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇంతకు ముందే వర్షం పడింది కదండి. వాటర్ రోడ్డు మీద ఎలా ఉండిపోయినాయండి. గోదావరిని చూడడానికి వెళ్ళే ముందు మాకు ఎదురుగా ఒక మంకీ వచ్చింది చూడండి. గోదావరి వచ్చేసిందండి. ఇలా దగ్గర నుంచి గోదావరిని చూస్తుంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అలలు అలా అలా వస్తుంటే మనకి చూడాలనిపిస్తుంది కదండి. యాక్చువల్లీ ఆ పక్కన ఉన్నాయండి బోట్స్. ఈ పక్క నుంచి నేను వీడియోలో షూట్ చేశాను చూడండి. జూమ్ చేసి షూట్ చేశానండి. గోదావరిని అలా చూస్తుంటే కొంతమంది పడవలో వస్తున్నారు చూడండి, చేపలు పట్టడానికి వెళ్ళి. చేపలు పట్టడానికి వెళ్ళి వస్తున్నారండి పడవలో చూడండి.